ఏరా జల్డేగా షాలేగొత్తే షాలేగొడేగా ఏరా నా గారె తీయు అయ్యో బెకడో ఉండలా నువ్వు షాలేగొడే ఏనో గాచర్ందుకు ఆలేనే యునో లేదోడో నో షాలేలు ఉదిబడా సీగ ఆమరచక సరిగేండి విత్త ఇది అవసరం నా ఈ రీతి దేవుడికి దీపణం జీవితనీ నా శరీగోపరేడి అది నా స్నేహితులకు కమెంట్లు ఇచ్చే మేడమ గారు నీకు నీ శరీగోపరేడి అండి నా కుపేర్ తినేది నాకితే బెటర్ అని ఛాయోగే ವರ್ಷದಿಂದ ಹದಿನಾಲ್ಕು ವರ್ಷದವರೆಗೆ ಮಕ್ಕಳು ಶಾಲೆಗೆ ಕಡ್ಡಾಯವಾಗಿ ಬರಬೇಕು ಇಲ್ಲದರೆ ಕಾರಣ Valeu, ah, André!